అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం పదివ తేదీ గురువారం రోజున సింహరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన సింహరాశి వారికి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో గొప్ప ఫలితాలను సాధిస్తారు ఒక వ్యవహారంలో మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధి వాదిస్తారు అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు స్వస్థాన ప్రాప్తి కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడిన ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి ఉద్యోగ విషయాలలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కీలక విషయాలలో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి ధర్మచింతన అవసరం ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు తెరచేయడం అదేవిధంగా అధికారుల వలన మేలు చేకూరుతుంది బంధువిత్రులతో ఆనందంగా గడుపుతారు మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కాలం అన్ని విధాలా సహకరిస్తుంది గౌరవ మర్యాదలు పెరిగిన చేపట్టే పనుల్లో శ్రమ ఫలిస్తుంది పనులు చక్కగా పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు మీ యొక్క స్వధర్మ మిమ్మల్ని కాపాడుతుంది ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడున ప్రయత్నం ప్రయత్నకార్య సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌక్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు ఆర్థికంగా చూసుకుంటారు మనోగార్యంతో చేసే పనులు మంచి భవిష్యత్తును ఏర్పరుస్తాయి పట్టుదలతో పనిచేస్తారు ఆనందంగా ముందుకు సాగుతారు అదృష్ట ఫలితాలు సిద్ధిస్తాయి దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు శుభ ఫలితాలు వెలువడిన సమాజంలో గౌరవ మర్యాదలు పెరిగిన అనుకున్న పనుల్లో జరుగుతు తొలగిన ఆకస్మిక ధన ప్రాప్తి ఏర్పడుతుంది ధన సంబంధిత విషయాలు సంతృప్తికరంగా సాగున వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందిన వృత్తి ఉద్యోగాలలో హోదాలు పెరిగిన ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది వ్యాపార ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన నూతన ప్రోత్సాహకాలు అందిన అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ధన వ్యవహారాలు కలిసి వస్తాయి దీర్ఘకాలిక రుణాలు తెచ్చే అవకాశం ఉంది కుటుంబ వ్యవహారాలలో కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు నిరుద్యోగులకు అందిన సమాజంలో ప్రముఖుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు దూరపు బంధువుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది వృత్తి వ్యాపారం సామాన్యంగా సాగున నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడుతారు సోదరులతో వివాదాలను పరిష్కరిస్తారు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన పద్ధతులను అవలంబిస్తారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో కీర్తిని గడిస్తారు వ్యాపారం వృద్ధి చెందుతుంది ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నారు